హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. నేనైతే ఒక చిన్న ఫంక్షన్కి వెళ్తున్నానండి. సో దానికోసం ఈ మంచి మెరూన్ కలర్ ఉన్న డ్రెస్ అయితే చూస్ చేసుకున్నాను. దాని మీద ఇలా సిల్వర్ కలర్ తోటి థ్రెడ్ వర్క్ వచ్చింది, అందుకని సేమ్ కాంబినేషన్ తోటి ఇయర్ రింగ్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మేకప్ అనమాట. లాక్మే వాళ్ళది లూమి క్రీమ్ ఉంటుంది, అది పింక్ షేడ్లో అది పెట్టేసుకుని ఫేసెస్ కెనడా వాళ్ళది కాంపాక్ట్ అయితే వేసేసుకుంటున్నాను. సో నా మేకప్ ఎప్పుడు చాలా సింపుల్గా ఉంటుంది. ఐబ్రోస్ ఎలాగో షేప్లో లేవు కాబట్టి నేను వాటిని ఏం చేయట్లేదు, అలాగే వదిలేశాను. లూజ్ హెయిర్ వేసుకుందామని చాలా ట్రై చేశాను కానీ బట్ వెళ్ళేది ట్రెడిషనల్ ఫంక్షన్, మా వాళ్ళు ఎలాగో అప్పుడైనా పోనీ పెట్టించేస్తారు, అందుకని నేనే ముందుగానే పోనీ వేసేసుకుందామని అయితే అనుకున్నాను. మొన్న లలితాలో కొనుక్కున్న బ్లాక్ పీల్స్ పెట్టేసుకుని చక్కగా జిఆర్టీలో ఈ పట్టీలు కొనుక్కున్నాను రీసెంట్గా, అవి కూడా పెట్టేసుకుంటున్నాను. నా ఫేస్కి ఎంత రెడీ అయినా లిప్స్టిక్ పెట్టుకోకపోతే ఆ ఫుల్ఫిల్మెంట్ అనేది ఉండదు. ఇక్కడైతే నేను మమాఎర్త్ నుంచి లిప్స్టిక్ అయితే పెట్టేసుకుంటున్నాను. సో తర్వాత పాపిట్లో బొట్టు, ఇవన్నీ మ్యాండేటరీ థింగ్స్ అనమాట. చక్కగా పర్ఫ్యూమ్ కూడా వేసేసుకుని ఇలా అయితే రెడీ అయిపోయాను. స్టిక్కర్ కూడా స్టోన్కి చేంజ్ చేసుకున్నాను లుక్ కోసం. ఎలా ఉన్నాను?